అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం.
సుజాత ఈరోజు సాధారణంగా కంటే వేగంగా ఇంటి పని చేస్తుంది. సాధారణంగా ఎనిమిది గంటలకు నిద్రలేచే తను ఈరోజు ఐదు గంటలకే నిద్రలేచింది. కారణం ఏమిటంటే ఈరోజు ఆమె ఒక పెద్ద బాధ్యత నుంచి శాశ్వతంగా విముక్తి పొందబోతోంది. ఒక రకంగా ఈ రోజు ఆమెకు చాలా సంతోషకరమైన రోజనే చెప్పాలి. ఎంతో ప్రయత్నించి భర్తను ఒప్పించి అత్తగారిని వృద్ధాశ్రమంలో చేర్పించడానికి వృద్ధాశ్రమంలో డబ్బులు కట్టి అత్తగారి కోసం అడ్మిషన్ కూడా తీసుకుంది. ఇక అత్తగారి బట్టలు ఉతకాల్సిన పని లేదు, ఆవిడ కోసం సమయానికి వంట చేయాల్సిన అవసరమూ లేదు. స్నానం చేసేటప్పుడు, బాత్రూంకి వెళ్ళేటప్పుడు అత్తగారికి సహాయంగా ఉండాల్సిన అవసరమూ లేదు. సమయానికి మందులు మాత్రలు ఇవ్వాల్సిన పని కూడా లేదు. తను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మహిళా మండలి కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. కోరుకున్నప్పుడు ట్రిప్పులకి టూర్లకి వెళ్ళొచ్చు. తన కొడుకుతో కలిసి అమెరికా కూడా వెళ్ళిపోవచ్చు. కావాలనుకుంటే తను ఇప్పుడు ఉద్యోగంలో కూడా జాయిన్ అవ్వచ్చు. ఆమె భర్తతో సమానంగా ఉద్యోగం చేసి చాలా డబ్బులు సంపాదించొచ్చు. ఎందుకంటే ఆ వీధిలో వాళ్ళ కారే చిన్నది, వాళ్ళ ఇల్లే అందరిళ్ల కన్నా చిన్నది. దానివల్ల తన భర్తని ఎవ్వరూ అంతగా గౌరవించడం లేదు అనే భావనలో ఉందావిడ. ఇక తను కూడా భర్తతో పాటు ఉద్యోగం చేసి తన కోరికలన్నీ తీర్చుకోవచ్చు. కారు, సొంత ఇల్లు అన్నీ కొనుక్కోవచ్చు అని గాలిలోనే మేడలు కట్టేస్తోంది సుజాత. అలా ఆలోచిస్తూనే బెడ్రూంలోకి వచ్చి తన భర్త మనోహర్ని లేపింది. కొంచెం కూడా బాధ్యత లేకుండా ఎలా నిద్రపోతున్నారు? ఈ రోజు ఎంత ముఖ్యమైన పనుంది, ఇంత పొద్దెక్కినా కూడా ఇలా నిద్రపోతున్నారంటే అర్థం ఏమిటి అనగానే మనోహర్ వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్ళు వాచిపోయి ఉన్నాయి. నేనెక్కడ పడుకున్నాను? నాకు అస్సలు నిద్ర పట్టడం లేదు. రాత్రంతా అమ్మ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. పాపం అమ్మ ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? ఇన్ని రోజులు మనెవ్వరినీ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకే కదా ఆ పల్లెటూరులోనే ఒంటరిగా మిగిలిపోయింది. ఇప్పుడు మూడేళ్ల నుంచే కదా పని చేయలేక మన దగ్గర ఉంటుంది. మా అమ్మ మాత్రం ఇంకెన్నాళ్ళు బ్రతుకుతుంది? ఉన్నన్ని రోజులు మనమే జాగ్రత్తగా చూసుకుందాం అన్నాడు మనోహర్. వెంటనే సుజాత, మూడేళ్ల నుంచి నేను ఉద్యోగం మానుకుని ఇంట్లోనే కూర్చున్నాను. నేను మాత్రం పాపం కాదా? నేను కూడా ఉద్యోగం చేస్తే వేడినీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు మన పరిస్థితి ఇంకాస్త మెరుగ్గా ఉంటుంది. అన్ని బాధ్యతలు తీర్చుకొని మనం కూడా మన అబ్బాయి విష్ణుతో పాటు అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోతే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మన అబ్బాయి విష్ణు అక్కడ అమెరికాలో ఒంటరిగా ఎంత కష్టపడాల్సి వస్తుందో మీకు తెలుసా అంది సుజాత.
అత్తగారిని ఇంట్లో ఉంచుకోవడం ఆమెకు కష్టంగా ఉంది. అసలు విషయం అది. ఇంకొక్కసారి ఆలోచించు సుజాత, మనం ఇలాంటి నిర్ణయం తీసుకుంటే అమ్మ పరిస్థితి ఏమిటి అన్నాడు మనోహర్. ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. ఇక నన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నించొద్దు. నేను అందరి మంచి కోసమే అంతా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. మీ అమ్మని మనం నడివీధిలో ఏం వదిలేయడం లేదు. ఆమెని ఒక మంచి ఓల్డేజ్ హోంలోనే చేరుస్తున్నాం కదా. అక్కడున్న వాళ్ళందరూ మీ అమ్మగారిని మనకంటే బాగానే చూసుకుంటారు. అక్కడ అందరూ అత్తయ్య గారి వయసు వాళ్లే ఉంటారు. వాళ్లతో ఆవిడకి రోజు కాలక్షేపం కూడా బాగుంటుంది. కాస్త ఆవిడ వయసు వారితో అటు ఇటు తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అక్కడ తన వయసు వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ దైవధ్యానం చేసుకుంటూ ఆవిడకి అస్సలు టైమే తెలియదు. ఆవిడకి ఇంట్లో కంటే అక్కడే బాగుంటుంది. అత్తయ్య గారు లాంటి పెద్దవాళ్ళకి రెగ్యులర్గా హెల్త్ చెకప్లు చేయడం కోసం, టైంకి మందులు ఇవ్వడం కోసం అక్కడ పని వాళ్ళు ఉంటారు. ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే చూసుకోవడానికి డాక్టర్లు కూడా అక్కడే అందుబాటులో ఉంటారు. అక్కడ చాలామంది ఆయాలు వీళ్ళకి సహాయంగా ఉంటారు అనగానే మనోహర్ తన సొంత కొడుకింట్లో ఉండడమును ఎవరో నర్సులు ఆయాలు సేవ చేయడమును ఒకటే ఎలా అవుతుంది? నా కోసం ఎంతో కష్టపడి తన సర్వస్వం దారపోసిన అమ్మ కోసం మన ఇంట్లో ఆరు అడుగుల స్థలం కూడా ఇవ్వలేకపోతే ఎలాగా? చూసే వాళ్ళకి ఎంత నీచంగా ఉంటుంది. జనాలందరూ మన గురించి ఏం మాట్లాడుకుంటారు? ఊళ్ళో వాళ్ళందరూ ఎన్ని పుకార్లు లేవదీస్తారు? వాళ్ళందరి సంగతి పక్కన పెడితే అమ్మని ఓల్డేజ్ హోంలో వదిలేసి ఇక్కడ మనం ప్రశాంతంగా ఉండగలమా? నాతో ఎందుకు ఈ పాపం చేయిస్తున్నావు అంటూ మనోహర్ బాధగా అన్నాడు. ప్రపంచం మొత్తం ఏమనుకుంటుందో నాకు అనవసరం. ఇప్పుడు మన గురించి మాట్లాడుకునే అంత తీరిక ఎవ్వరికీ లేదు. పక్కింట్లో హత్య జరిగితేనే పక్క వాళ్ళకు కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మనం. మన గురించి మాట్లాడుకునే వాళ్ళు ఎవరుంటారు? చూడండి, నేను స్పష్టంగా చెప్పేశాను. ఇక మీరే అర్థం చేసుకోవాలి. మీ అమ్మని మూడేళ్లుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాను. మూడేళ్లుగా ఆవిడ మన ఇంట్లోనే ఉంటున్నారు కదా. ఈ మూడేళ్లు కనీసం నేను బయటకు కూడా వెళ్ళలేదు. నా కొలీగ్స్ ఇళ్లల్లో కనీసం ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా నేను అటెండ్ అవ్వలేకపోయాను. ఏదైనా కిట్టి పార్టీకి కానీ మహిళా మండలి మీటింగ్కి కానీ కూడా వెళ్ళలేదు. నా సరదాలు సంతోషాలు అన్నీ పక్కన పెట్టి మీ అమ్మగారిని చూసుకోవడానికి నా జీవితం అంతా త్యాగం చేయమంటారా?
మన డబుల్ బెడ్రూమ్ ఇంట్లో మీ అమ్మగారికి ఒక గదిచ్చి మనమే మన పిల్లలతో ఒక గదిలో సర్దుకుని ఉండిపోయాము. మీ అమ్మగారి ఖర్చులు కూడా నెల నెలకి ఎక్కువైపోతున్నాయి. మందులని బట్టలని ఆవిడికి ఎంత ఖర్చు అవుతుంది? కనీసం మీ అమ్మగారికి పెన్షన్ కూడా రాదు. ఆదాయం వచ్చే ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేవు. ఇంకా ఎన్నాళ్ళని మీ అమ్మగారి భారాన్ని మనమే మోయాలి? మీ తమ్ముడు కొత్తగా పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయ్యాడు కదా, కావాలంటే మీ అమ్మగారిని మీ తమ్ముడిని తీసుకెళ్ళమని చెప్పండి. మనకి మాత్రమే ఉందా మీ అమ్మగారి బాధ్యత? మీ తమ్ముడు కూడా ఆవిడ కొడుకే కదా, బాగానే సంపాదిస్తున్నాడు కదా. మీ తమ్ముడు కూడా తల్లి బాధ్యతని పంచుకోవాలి కదా అనగానే మనోహర్, చూడు సుజాత, ప్రస్తుతానికి అమ్మని మన ఇంట్లోనే ఉండనివ్వు. సమయం చూసి నేను మా తమ్ముడితో మాట్లాడతాను. మనం ఇప్పుడు మన అబ్బాయితో పాటు అమెరికా వెళ్లాల్సినంత అవసరం ఏముంది? వీలు చూసుకుని మెల్లగా వెళ్ళొచ్చులే అనగానే సుజాత కోపంగా, వెంటనే మీ తమ్ముడితో మాట్లాడి ఒక నిర్ణయానికి రండి అంటూ మనోహర్తో అంది. ఇంత చెప్పినా నా మాటలకి ఏమాత్రం విలువ లేదా? నీకు మా అమ్మ కంటే అమెరికా వెళ్ళడమే ముఖ్యమైతే అలాగే వెళ్ళు. అసలు నేను ఏం చెప్పినా నువ్వు అర్థం చేసుకోకపోతే ఇంకా నేనేం చేయగలను? మా తమ్ముడు మన విష్ణుకి మంచి ఉద్యోగం చూస్తానని చెప్పాడు కదా, ఉద్యోగంలో సెటిల్ అయ్యాక అప్పుడు మనం వెళ్ళొచ్చు. ఇప్పుడిప్పుడే తొందర ఏముంది? ప్రస్తుతానికి కొన్ని రోజులు వాడిని మా తమ్ముడు వాళ్ళు అక్కడే ఉన్నారు కదా, వాళ్లే చూసుకుంటారు. మనం కూడా ఇప్పుడు అమెరికా వెళ్ళిపోవడం అంటే అది సరైన విషయం కాదు అనగానే సుజాత, మీ సంగతి నాకు తెలీదు, నేను మాత్రం మన అబ్బాయితో పాటే అమెరికా వెళ్ళిపోతున్నాను. మీరు ఒంటరిగా మీ అమ్మని ఇంట్లో ఉంచుకుని చూసుకోవడం చాలా కష్టం. మీరు ఉదయం అనగా ఆఫీస్కి వెళితే రాత్రికి ఎప్పటికో వస్తారు. మీ అమ్మ బాధ్యతని ఎలా తీసుకుంటారు? ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నారా? ఏ రకంగా ఆలోచించినా మీ అమ్మగారిని ఇప్పుడు వృద్ధాశ్రమంలో వదిలేయడమే మంచి నిర్ణయం. మీరనుకుంటున్నట్టు ఆ ఆశ్రమంలో ఆవిడకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా సకల సౌకర్యాలు కూడా ఉంటాయి. ఆవిడికి మన ఇంటికంటే ఆశ్రమమే బెటర్ అని చెప్పగానే మనోహర్ ఇక చేసేదేం లేక అయోమయంగా మంచం మీద నుంచి లేచి నిలబడ్డాడు. మంచం మీద పడుకొని మనోహర్ ఇంకా సుజాత మాట్లాడుకుంటుందంతా విన్న అన్నపూర్ణమ్మ గారి గుండె తరుక్కుపోయింది. ఆమె నిద్రపోతుంది అనుకుంటూ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. రాత్రంతా మేలుకునే ఉన్న అన్నపూర్ణమ్మ గారికి కొడుకు కోడలి సంభాషణ అంతా స్పష్టంగా వినిపించింది. ఆ మాటలు విన్న అన్నపూర్ణమ్మ గారు, నేనెందుకింకా బ్రతికే ఉన్నానా? దేవుడింకా నా జీవితంలో ఎన్ని రోజులు మిగిల్చాడో తెలియడం లేదు అని మనసులోనే బాధపడ్డారు అన్నపూర్ణమ్మ గారు.
ఈ రోజుతో ఈ సౌకర్యవంతమైన పిల్లలతో కలిసి సంతోషంగా జీవించే జీవితం ముగిసిపోతుంది. ఇంతకాలం కొడుకు, కోడలు, మనవడు, కుటుంబం అంతా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏ చింత లేకుండా హాయిగా జీవించారు అన్నపూర్ణమ్మ గారు. అది ఇకపై సాధ్యం కాదు. ఇక నుంచి నా కోసం ఎవరొస్తారా, ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తూ, పిల్లల కోసం ఎదురు చూస్తూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ప్రేమని, ఆదరణని డబ్బులిచ్చి వృద్ధాశ్రమంలో కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. డబ్బులు తీసుకొని సేవ చేసేవాళ్ళు ఎందుకు ప్రేమ చూపిస్తారు? వాళ్ళు అలాంటి సేవ చాలా మందికి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏది ఏమైనా ఇల్లు ఇల్లే, ఆశ్రమం ఆశ్రమమే. ఆశ్రమంలో ఇంట్లో ఉన్నంత ప్రశాంతంగా ఎందుకుంటుంది? దీన్ని ఆపడానికి నాలో శక్తి లేదు. ఎవ్వరికైనా శరీరంలో శక్తి, ఓపిక ఉన్నంతకాలం ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవించగలుగుతారు. వృద్ధాప్యంలో కాలు చెయ్యి కదలకపోతే బ్రతుకు తెరువే కష్టమైపోతుంది. ప్రతి మనిషి తన పని తాను చేసుకున్నంత కాలం మాత్రమే జీవించాలి. అది సాధ్యం కానప్పుడు త్వరగా మరణాన్ని ప్రసాదించమని దేవుణ్ణి ప్రార్థించాలి. అంతే తప్ప మరొకరి మీద ఆధారపడి ఒకళ్ళ కింద భారంగా బ్రతకూడదు. ఏం జరుగుతుందో అదే జరగనివ్వండి, అంతా దేవుడికే వదిలేస్తున్నాను అనుకుంటూ అన్నపూర్ణమ్మ గారు తనని తాను ఓదార్చుకున్నారు. మెల్లగా లేచి మంచం మీద కూర్చున్నారు. ఈ వయసులో ఆవిడకలా కూర్చోవడం కూడా చాలా కష్టంగా ఉంది. నిద్ర లేచేసరికి ఉదయం తొమ్మిదయింది. ఆవిడ మనసంతా గజిబిజిగా ఉంది. అంతేకాకుండా ఆ రోజే ఆవిడ వృద్ధాశ్రమానికి వెళ్లాల్సి వస్తుంది. ఆ ఆలోచనలతో రాత్రంతా నిద్రలేక ఆలోచిస్తూనే ఉండడం వల్ల ఆవిడ మనసంతా చాలా బాధగా ఉంది. తన ఇష్టాయిష్టాల్ని పక్కన పెట్టి పరిస్థితులకు అనుగుణంగా పిల్లల నిర్ణయాలకి తల వంచి వాళ్ళ ఇష్టాన్ని అంగీకరించడమే మంచిది. తనకి ఆశ్రమానికి వెళ్ళడం ఇష్టం లేదని కొడుకుతో చెప్పి తనని ఇంకా బాధ పెట్టకూడదు అని అనుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. పిల్లలు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని నేను అంగీకరిస్తాను అనుకుంటూ కాఫీ వచ్చే వరకు ఎదురు చూశారు. కాఫీ తాగుతూ ఇది నా కొడుకింట్లో తాగే చివరి కాఫీ కాబోలు అనుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. ముఖంలో చిరునవ్వుతో చేతిలో కాఫీ కప్పుతో వచ్చింది సుజాత. ఆవిడ ముఖంలో చిరునవ్వు సాధారణంగా కంటే ఎక్కువగా ఉంది. అత్తయ్య గారు, ఇదిగోండి కాఫీ. కాఫీ తాగేసి గబగబా స్నానం చేసి రెడీ అవ్వండి, పది గంటలకల్లా ఆశ్రమానికి వెళ్ళాలి అని చెప్పింది సుజాత. అన్నపూర్ణమ్మ గారు తన కొడుకు వైపు నిస్సహాయంగా చూశారు.
ఈవిడ ఏదో ఒక సాకు చెప్పి మెలోడ్రామా క్రియేట్ చేసి ఆశ్రమానికి వెళ్లకుండా తప్పించుకుంటుందేమోనని భయం భయంగానే ఉంది సుజాతకి. ఈ అవకాశం వదులుకుంటే భర్తని మళ్ళీ ఒప్పించడం చాలా కష్టమని భావించింది. అత్తగారిని ఆశ్రమానికి పంపించేస్తే తర్వాత నేను అమెరికా వెళ్ళాలనుకున్నా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు అని చెప్పి భర్తని ఎంతో బలవంతంగా ఒప్పించింది. ఆశ్రమంలో అపాయింట్మెంట్ కూడా బుక్ చేయించుకుంది. అడ్మిషన్ తీసుకునేటప్పుడు నేరుగా తన అత్తగారిని తీసుకెళ్ళాలి. పది గంటలకల్లా బయలుదేరితే పదిన్నర కల్లా అక్కడికి చేరుకోవచ్చు అనుకుంటూ, అత్తయ్య గారు నేను సహాయం చేస్తాను, మీరు కాఫీ తాగేసి స్నానం చేయండి అని చెప్పింది. మనోహర్కి తన తల్లి మొహంలో భావాలు చూడ్డానికి కూడా తలెత్తాలంటే కూడా సిగ్గుగా అనిపించింది. తన ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతున్నాయి. చనిపోయే వరకు కూడా ఈ ఇంట్లో ఉండే అర్హత నాకు లేదా? ఈ వృద్ధాప్యంలో ఇంకా జీవించుండడం నా తప్ప? ఇంత పెద్ద ప్రపంచంలో తెలిసిన మనుషుల మధ్య జీవించడానికి ఏదైనా ప్రత్యేకమైన అర్హత కావాలా? ఇద్దరు పిల్లలకి కావలసినవన్నీ సమకూర్చి పెంచి ప్రయోజకుల్ని చేసి ఇద్దరికీ డబ్బులిచ్చే కామధేనువులా మారిన తల్లి కనీసం వృద్ధాప్యంలో నిలువ నీడ కూడా లేకుండా ఆశ్రమం పాలు కావలసిందేనా అనుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. ముచ్చటగా నా పిల్లల్ని, మనవాళ్ళని, మనవరాళ్ళని చూసుకుంటూ నా చివరి రోజులు గడిపే అవకాశం నాకు లభించడం లేదు అనుకున్నారు. అన్నపూర్ణమ్మ గారి భర్త పెన్షన్ లేని ఉద్యోగం చేసినప్పటికీ ఒక గృహిణిగా ఆవిడ సమర్థవంతంగా ఇల్లంతా చూసుకున్నారు. బహుశా నాకు గనక నెల నెల ఒక పదివేలో పదిహేను వేలో పెన్షన్ వస్తుంటే నా కోడలు నన్ను వృద్ధాశ్రమానికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే ఉంచుకుని చూసుకునేదేమో. ఆదాయము ఆస్తిపాస్తులు లేకపోతే వృద్ధాప్యం శాపమేనేమో. సరే కాని చిన్న కొడుకు నన్ను అమెరికా తీసుకెళ్లి ఉంచుకోకూడదని ఏమైనా చట్టం ఉందా? పాపం మనోహర్ ఏం చేస్తాడు? అతను నన్ను చూసుకోవాలనే అనుకుంటున్నాడు, కానీ అతని వల్ల కావడం లేదు. తను మాత్రం ఏం చేస్తాడు? తన కుటుంబాన్నే చూసుకుంటాడా, నన్నే చూసుకుంటాడా? సరే, ఇంక ఇవన్నీ ఆలోచించడం వల్ల బాధ తప్ప ఏమీ మిగలదు. వాళ్ళు అనుకున్నట్టుగానే జరగనిద్దాం, ఆ పైన దేవుడు ఏం చేస్తాడో అనుకుంటూ కోడలిచ్చిన కాఫీ తాగారు అన్నపూర్ణమ్మ గారు. ఈరోజు ఆవిడ గొంతులో ఏదో ఇరుక్కుపోయినట్టయ్యి కాఫీ కూడా గొంతు దిగడం లేదు. కాఫీ కప్పు పక్కన పెట్టి స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్లారు. స్నానం చేసి బయటకొచ్చి నుదుటి మీద విభూది పెట్టుకుని మంచం మీద కూర్చున్నారు. అదే ఆవిడ రోజువారీ దినచర్య. స్నానం చేయడం, దేవుడికి దండం పెట్టుకుని విభూది పెట్టుకోవడం, శుభ్రంగా ఆ మంచం మీద కూర్చోవడం. ఎప్పుడూ ఆవిడ స్నానం చేసి నుదుటి మీద విభూది పెట్టుకొని శుభ్రంగా క్లీన్గా మంచం మీద కూర్చుంటుంది. అది రోజువారీ అలవాటు ఆవిడకి. అప్పుడే మనోహర్ తన తల్లి దగ్గరకొచ్చి తన తల్లి తల మీద ప్రేమగా నిమిరాడు.
మనోహర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వెంటనే అన్నపూర్ణమ్మ గారు, నాన్న మనోహర్, మీ అమ్మ ఏమీ బాధపడ్డం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. అమ్మా, నీకు తెలియంది కాదు, విష్ణు కోసం అమెరికా వెళ్లాల్సి వస్తుంది అంటూ మనోహర్ తడబడగానే అన్నపూర్ణమ్మ గారు మౌనంగా నోరు మూసుకున్నారు. అంతే కదా మను, దానికంత బాధపడాల్సిన అవసరం ఏముంది? అంతా మీరనుకున్నట్టుగానే జరగనివ్వండి. మీ పనులన్నీ చక్కగా చేసుకోండి. మీ అమ్మ గురించి ఏమీ ఆలోచించొద్దు. నేను భగవంతుడిని స్మరించుకుంటూ ఎక్కడున్నా మీ మంచే కోరుకుంటూ బాగానే ఉంటాను. కారు వచ్చినట్టుంది, పద మనం మెల్లగా వెళదాం అనగానే మనోహర్ అన్నపూర్ణమ్మ గారి చెయ్యి పట్టుకొని కారెక్కించాడు. మూడేళ్లుగా తను ఉన్న ఈ ఇంటి వైపు మరోసారి ఆత్రంగా చూసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. మరో ముప్పై నిమిషాల్లో కారు ఆశ్రమానికి చేరుకుంది. ఎక్కడ చూసినా వృద్ధులందరూ కర్రలు పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉండడం అన్నపూర్ణమ్మ గారికి కనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో అక్కడికి వచ్చిన వాళ్లే అయ్యుంటారు. వారి సమస్యలన్నింటినీ చిరునవ్వు వెనక దాచేసి అక్కడ తమ వయసు వారితో ఆనందంగా కాలక్షేపం చేస్తున్నట్టు నటిస్తూ ఉన్నారు. సాయంత్రం పూట అక్కడ ఉన్న చిన్న గుడిలో అందరూ పూజలు చేసేవారు. అన్నపూర్ణమ్మ గారు అడ్మిషన్ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత ఆవిడకు ఒక గది చూపించారు. ఆ గదిలో అన్నపూర్ణమ్మ గారితో పాటు మరో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఆవిడ బట్టలుంచుకోవడానికి ఒక కబ్బోర్డు కూడా ఉంది. ప్రతి నాలుగు గదులకి ఇద్దరు ఆయాలున్నారు. రోజు వాళ్ళకి స్నానం చేయడంలో సహాయం చేయడం, వారి రోజువారీ బట్టలు ఉతకడం వాళ్ళ పని. అన్నపూర్ణమ్మ గారు తనకిచ్చిన మంచం మీద కూర్చున్నారు. ఆవిడ చాలాసేపు భావోద్వేగానికి లోనయ్యారు. అందువల్ల చాలాసేపు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. మనోహర్ ఇంకా సుజాత చాలా ఆప్యాయంగా ఆవిడతో కాసేపు మాట్లాడి సెలవు తీసుకున్నారు. అన్నపూర్ణమ్మ గారి కళ్ళు వాడిపోయి ఉండడం, ఆవిడ కన్నీళ్లని పైట చెంగుతో పదే పదే తుడుచుకుంటూ ఉండడం మనోహర్ గమనిస్తూనే ఉన్నాడు. కాసేపు మౌనం తర్వాత అన్నపూర్ణమ్మ గారు మెల్లగా పెదాలు బిగించి, మీరిద్దరూ ప్రశాంతంగా ఉండండి, మీ పనులు నిశ్చింతగా చూసుకోండి అంటూ మనోహర్తో, మను అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసెళ్తూ ఉండు, నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అమ్మా సుజాత, నువ్వు అమెరికా వెళ్ళినప్పుడు విష్ణుని, నా చిన్న కొడుకుని నేను అడిగానని చెప్పు, అందరికీ నా ఆశీస్సులు అంటూ మెల్లగా బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. ఇంటికి రాగానే మనోహర్ తన తల్లి ఉన్న గదిలోకి వెళ్ళాడు. అతనికి ఆ ఇల్లంతా ఖాళీగా అనిపించింది. వెంటనే మనోహర్, సుజాత, మన అబ్బాయి ఒక్కడే అమెరికా వెళితే చాలదా? అమ్మను వృద్ధాశ్రమంలో వదిలేసి అందరం వెళ్ళిపోవాలా? ఎందుకంత మొండిగా ఉన్నావు?
నువ్వు కూడా ఒక తల్లివే కదా, నీకు కూడా ఒక కొడుకున్నాడు. రేపొద్దున నువ్వు ముసల్దానివైపోతావు. నీ కొడుకు నిన్ను అమెరికాలో ఏదైనా ఓల్డేజ్ హోంలో చేర్పిస్తాడు. ఫ్యూచర్లో నువ్వు అక్కడ క్షేమంగా ఉందువుగాని. కన్నతల్లిని వృద్ధాశ్రమానికి పంపించి సంపాదించే సంపాదనలో సంతోషం ఏముంటుంది? అలా చేసే వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారని నువ్వు గ్యారంటీ ఇవ్వగలుగుతావా? ముందు ముందు మన జీవితాలు ఎంత దుర్భరంగా మారతాయో. ఒక మగాడు పెళ్లి చేసుకుంటే సొంత నిర్ణయాలు తీసుకునే హక్కును వదులుకోవాలా? తన భార్యాబిడ్డల కోసమే జీవించడమే జీవితమా? కనీ పెంచిన తల్లిదండ్రులని భార్య కోసం బిడ్డల కోసం వదిలిపెట్టేయాలా అంటూ చాలా బాధపడ్డాడు మనోహర్. ఇంటికి రాగానే సుజాత చీర కొంగు నడుముకు బిగించి గబగబా అత్తయ్య గారి రూమ్ అంతా క్లీన్ చేసేయాలి. ముందుగా ఆ బెడ్ని ఇంకా బెడ్షీట్లన్నీ వాషింగ్ మిషన్లో వేసేయాలి. మీ అమ్మగారు కొన్ని కొన్నిసార్లు మంచం మీదే పాస్ పోసేస్తారు. అందుకే ఆ గదిలో మంచాన్ని శుభ్రం చెయ్యాలి. ఈరోజు మన అబ్బాయి కోసం ఆ గదిని సిద్ధం చెయ్యాలి. పాపం మన అబ్బాయి రోజు హాల్లోనే పడుకునేవాడు అనగానే మనోహర్కి చాలా కోపం వచ్చింది. ఇప్పుడు అంత అర్జెంటుగా ఈ పనులన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ రేపైనా చేసుకోవచ్చు కదా. మా అమ్మ వెళ్ళి రెండు గంటలు కూడా గడవలేదు. కనీసం మా అమ్మని ఇంట్లో నుంచి పంపించేశామన్న బాధ కూడా లేదు నీకు అన్నాడు మనోహర్. సుజాతకి అత్తగారిని పంపించేశానే అన్న బాధ గాని దిగులు గాని కొంచెం కూడా లేదు. తన కొడుకు కోసం ఆ రూమ్ని సిద్ధం చేయాలన్న ఆలోచనతోనే ఉంది. అమెరికాకు వెళ్ళిపోయే ముందు తన కొడుకుతో సంతోషంగా గడపాలి అని అనుకుంటుంది. తన కొడుకుకు కావలసిన సౌకర్యాలన్నీ సిద్ధం చేయాలి అనుకుంటుంది. అలా కొడుకుతో పాటే కొడుకుని ఒంటరిగా అమెరికా పంపకుండా తను కూడా వెళ్ళిపోదాం అనుకుంటుంది. ఆ రోజు సాయంత్రం సుజాత చాలా సంతోషంగా ఉంది. అందుకే అందరి కోసం వేడివేడిగా ఉల్లిపాయ పకోడీలు చేసింది సుజాత. వాటిని చూడగానే మనోహర్కి తన తల్లి అన్నపూర్ణమ్మ గారే గుర్తొచ్చారు. ఎందుకంటే తన తల్లికి ఆ ఉల్లిపాయ పకోడీలంటే చాలా ఇష్టం అనే విషయం తనకి గుర్తొచ్చింది. ఆ ఆలోచనతోనే తనకి తినడానికి నోరు కూడా రాలేదు. పాపం మా అమ్మ కూడా తినేది కదా, నిన్నైనా చేసుండకూడదు ఈ సుజాత అనుకున్నాడు మనోహర్. సుజాత ఈ రోజు తనకు స్వతంత్రం వచ్చిందని సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తుంది. అందుకే చాలా హ్యాపీ మూడ్లో ఉంది. అందుకోసమే ఈరోజు ఉల్లిపాయ పకోడీలు చేసింది. కానీ మనోహర్ ఆ రోజు రాత్రి కూడా ఏమీ తినలేదు. నాకు తినడం ఇష్టం లేదు, నాకేమీ తినాలనిపించడం లేదు, నాకు ఆకలిగా లేదు అని చెప్పి బాల్కనీలో నిలబడి రోడ్డు మీద జనాలు ట్రాఫిక్లో అటు ఇటు పరుగులు తీయడం చూసి చూసి విసిగిపోయాడు. ఈ కాలంలో మనుషుల భావాల కంటే సౌకర్యాలు, డబ్బులు వీటికే ఎక్కువ విలువుంది అని ఆలోచిస్తూ బాల్కనీలోనే నిలబడ్డాడు.
రాత్రి పది గంటల సమయంలో సుజాత మనోహర్ దగ్గరకు వచ్చి, పది గంటలయ్యింది, పడుకుందాం రండి అనగానే మనోహర్, నువ్వు వెళ్ళి పడుకో సుజాత, నాకు నిద్ర పట్టడం లేదు. అమ్మకి అక్కడ కొత్త చోట, నిద్ర పట్టిందో లేదో, తన గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా బెంగగా ఉంది అనగానే సుజాత, నాలుగు రోజుల్లో అంతా అలవాటైపోతుంది, అక్కడ చాలా మంది మనుషులున్నారు, మీ అమ్మగారి గురించి మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు అంటూ మనోహర్కి నచ్చ చెప్పడానికి చూసింది సుజాత. ఆ రోజు రాత్రి సుజాత ముఖంలో కొత్త ఆనందం కనిపించింది. ఆ రోజు రాత్రి తనకి దగ్గరగా వచ్చిన సుజాత తన భార్యలా కాకుండా ఎవరో పరాయి ఆడదానిలా అనిపించింది మనోహర్కి. తర్వాత రోజు ఉదయం సుజాత తన కోసం కాఫీ కలిపి తీసుకొచ్చేలోపే తన బట్టలన్నీ బ్యాగులో సర్దుకుంటూ కనిపించాడు. వెంటనే సుజాత, ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం చేస్తున్నారు మీరు? మీరు మీ బట్టలు సర్దుకుంటున్నారేంటి? ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. అప్పుడు మనోహర్, సుజాత, నువ్వు నీ కొడుకుని ఒంటరిగా వదలడం ఇష్టం లేక నీ కొడుకుతో కలిసి నువ్వు కూడా అమెరికా వెళ్ళాలని తెగ ఆరాట పడిపోతున్నావు కదా, నీ కొడుకుతో కలిసి నువ్వు అమెరికా వెళ్ళిపో, తనతో పాటే ఉండు, నీ ఇష్టం, ఇక మీదట నీకెలాంటి అడ్డు ఉండదు. నేను ఈ రోజు నుంచి మా అమ్మతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకున్నాను. మా అమ్మతో పాటు కలిసి ఉండడానికి నేను కూడా ఆశ్రమానికి వెళ్ళిపోతున్నాను. ఉదయం సాయంత్రం ఆశ్రమంలో అమ్మతో పాటు నాకు కుదిరిన వాళ్ళందరికీ సాయం చేస్తూ ఆశ్రమంలోనే ఉంటూ రోజు ఆఫీస్కి వెళతాను. తర్వాత కూడా నేను అదే ఆశ్రమంలో ఉండాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నువ్వు నీ కొడుకుతో హాయిగా అమెరికాలో ఉంటావు కదా, నేనంత దూరం రాలేను. నా తల్లి ఉన్నంతకాలం తనకి ఆసరాగా అండగా నేను మా అమ్మతో పాటే ఉండాలనుకుంటున్నాను. నీకు నీ కొడుకు ఎలా ముఖ్యమో, తనని నువ్వు ఎలా ఒంటరిగా వదలలేకపోతున్నావో నాకు కూడా నా తల్లి అలాగే ముఖ్యం. నేను కూడా మా అమ్మని వదిలి ఉండలేను. ఈరోజు నా తల్లి నీకు ఎలా భారంగా మారిందో అలాగే నువ్వు కూడా రేపు నీ కోడలికి భారంగా మారతావు. అప్పుడు నిన్ను కూడా అమెరికాలో సకల సౌకర్యాలు ఉన్న ఒక ఓల్డేజ్ హోమ్ చూసి అందులో చేర్పిస్తారు. అక్కడ నువ్వు ఆనందంగా ఉండొచ్చు. ఆ రోజు నీ కొడుకు నీ కోసం ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ ఈ రోజు నా తల్లిని మాత్రం నేను వదులుకోవాలి అని అనుకోవడం లేదు. ఎన్ని కష్టాలొచ్చినా మా అమ్మ నన్ను మా తమ్ముణ్ణి ఎంతో జాగ్రత్తగా పెంచింది. మా నాన్నగారు మా చిన్నతనంలోనే చనిపోయినా నన్ను మా తమ్ముణ్ణి ఏ లోటు లేకుండా చదివించి పెంచి పెద్ద చేసింది. ఏ ఆధారము లేకుండా మా అమ్మ పడిన కష్టాలెన్నో చూసిన నేను ఈ రోజు తన్ని తన చావు తను చావమని వదిలేయలేను.
కన్న కొడుకు బ్రతికే ఉండగా కన్న తల్లిని అనాథలాగా వదిలేయలేను. మా తమ్ముడు అమ్మ బాధ్యతను తీసుకున్నా తీసుకోకపోయినా ఇన్నేళ్ళు మా అమ్మ నాకు చేసిన దానికి నేను ఖచ్చితంగా తన రుణం తీర్చుకోవాలి అని అనుకుంటున్నాను. నీకు నచ్చినట్టుగా నీ జీవితం నీ కొడుకుతో నీ ఇష్టాలను నెరవేర్చుకుంటూ హాయిగా జీవించు. ఇక మీదట నా అడ్డు గాని నా తల్లి అడ్డు గాని నీకుండదు. నువ్వు ఎవరి కోసమో నీ ఫంక్షన్లు, పార్టీలు, కిట్టి పార్టీలు, షాపింగులు, టూర్లు, ట్రిప్పులు త్యాగం చేయాల్సిన అవసరం లేదు. మా అమ్మ తన జీవితంలో నా కోసం ఎన్నో త్యాగాలు చేసింది. తనకు నేను ఇవ్వగలిగింది ఏదైనా ఉంది అంటే ఈ వయసులో తనకు చేయూతగా మారడం మాత్రమే. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా కోసం, మా అమ్మ కోసం మా అభిప్రాయాలను నీ మీద రుద్ది నిన్ను బాధ పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. మా అమ్మని ఖచ్చితంగా ఇంట్లోనే ఉంచుకుని చూసుకోవాలని నీ మీద ఆంక్షలు విధించడం నాకు ఇష్టం లేదు. అందుకే మా అమ్మ కోసం వేరే ఎవరినో ఏదైనా చెయ్యమని ప్రాధేయపడడం కంటే నేనేం చేయగలనా అని ఆలోచించాను. అప్పుడే నాకు ఈ ఆలోచన వచ్చింది. వెంటనే దాన్ని అమలు పరుస్తున్నాను అని చెప్పి తన లగేజ్ మొత్తం సర్దుకుని మనోహర్ తన తల్లిని వదిలిపెట్టి వచ్చిన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మనోహర్ అక్కడికి వెళ్ళేసరికి అన్నపూర్ణమ్మ గారి కళ్ళన్నీ రాత్రంతా నిద్రలేక ఏడ్చి ఏడ్చి వాచిపోయి ఉన్నాయి. మనోహర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తల్లిని కౌగిలించుకున్నాడు. తన తల్లి ఒళ్ళో తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చాడు. అమ్మా, నువ్వు ఇక మీదట బాధపడాల్సిన అవసరం లేదు. నేను నీకోసం వచ్చేశాను. ఈ లోకంలో నీకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. నీ సుఖాల్ని, సంతోషాల్ని, కోరికల్ని అన్నింటినీ పక్కన పెట్టి మా కోసమే బ్రతికావు. ఈ వయసులో నీ కోసం నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్టే అని నేను భావిస్తున్నాను. సుజాత ఎలాగూ విష్ణుతో కలిసి అమెరికా వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. అందుకే తనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తను అమెరికా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. ఇక నుంచి నీకు సేవ చేసుకుంటూ నీ మిగిలిన జీవితం అంతా నిన్ను నేను సంతోషంగా చూసుకుంటాను అంటూ తల్లి ఒడిలో తలపెట్టి ఏడుస్తూనే ఉన్నాడు మనోహర్. తల్లి కొడుకుల మధ్య ప్రేమ వరదలా ప్రవహిస్తున్న ఆ దృశ్యం చూసి అక్కడ ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని ఇలాంటి కొడుకు దొరకడు అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ వీళ్ళను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి మనోహర్ తన తల్లికి, తన తల్లిలాంటి ఇంకెందరో వృద్ధులకి సేవ చేస్తూ ఆ ఆశ్రమంలోనే తన జీవితాన్ని గడుపుతున్నాడు. ఇదండి ఈ రోజు కథ.